దేశాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలుపుతున్న ప్రధానమంత్రి Narendra Modi బయోపిక్ ని మా వందే టైటిల్ తో సిల్వర్ కాస్ట్ క్రియేషన్స్ బ్యానర్ పై నిర్మిస్తున్నారు ప్రొడ్యూసర్ వి రెడ్డి ఎం. ఈ చిత్రంలో Narendra Modi పాత్రలో మలయాళ స్టార్ హీరో ఉన్ని ముకుందన్ నటిస్తున్నారు.
మార్కోలో మితిమీరిన హింసతో బాక్సాఫీస్ వసూళ్లతో పాటు మాస్లో ఇమేజ్ సొంతం చేసుకున్న హీరో ఉన్ని ముకుందన్ ఇప్పుడు Narendra Modi బయోపిక్కి సిద్ధపడడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. గతంలోనూ ప్రధాని జీవితాన్ని తెరకెక్కించే ప్రయత్నాలు కొందరు చేశారు. వాళ్లలో వినయ విధేయరామ విలన్ Vivek ఒబెరాయ్ కూడా ఉన్నారు. కానీ అవన్నీ దారుణంగా బోల్తా కొట్టాయి. నిర్మాణ విలువల్లో రాజీ, సరైన సాంకేతిక వర్గం లేకపోవడం, మార్కెటింగ్లో లోపాలు తదితర కారణాల వల్ల జనాల నోటీసుకు రాకుండానే జెండా ఎత్తేశాయి. కానీ ఉన్ని ముకుందన్ చేయబోయే మా వందే అంత ఆషామాషిగా ఉండబోవడం లేదు. టాప్ టెక్నికల్ టీంని సెట్ చేసుకున్నారు దర్శకుడు క్రాంతి కుమార్ సిహెచ్, కేకే సెంధిల్ ఛాయాగ్రహణం, రవి బస్రూర్ సంగీతం, శ్రీకర్ ప్రసాద్ ఎడిటింగ్, సాబు సిరిల్ డిజైన్. ఇలా పేర్లు చూస్తుంటే ఏదో పాన్ ఇండియా మూవీ రేంజ్లో హడావిడి కనిపిస్తుంది. 75 వసంతంలోకి అడుగుపెట్టిన Narendra Modi ప్రస్తుతం వరుసగా మూడో పర్యాయ ప్రధానమంత్రిగా ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫాలోయింగ్ను దృష్టిలో పెట్టుకుని చిరకాలం గుర్తుండిపోయే ఒక బయోపిక్ ఇవ్వాలనే లక్ష్యంతో 100 కోట్లకు పైగా భారీ ఖర్చుకు సిద్ధపడినట్టు తెలుస్తోంది. ఇప్పటిదాకా ఒక ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ మీద ఇంత పెద్ద ఎత్తున సినిమాలు చేసిన దాఖలాలు లేవు. ఇదే మొదటిదని చెప్పొచ్చు. అయితే మార్కోలో కత్తులు గన్నులు పట్టుకుని మనుషులను పిట్టలా చంపిన ఉన్ని ముకుందన్ ఇప్పుడు సిద్ధాంతపరంగా చాణక్యుడు, వ్యక్తిగతంగా సౌమ్యుడిగా పేరొందిన ఒక గొప్ప ప్రధానిగా జీవించాలి. ప్రతిపక్షాలు వేలెత్తి చూపించే అవకాశం ఇవ్వకూడదు. నిజ జీవిత సంఘటనలు, వివాదాలు అన్నీ ఇందులో చూపిస్తారా అంటే థియేటర్లలో సినిమా వచ్చేదాకా చెప్పలేం. ఒకవేళ మా వందే కనుక సక్సెస్ అయితే మరికొందరు రాజకీయ నాయకుల కథ స్క్రీన్పై చూడొచ్చు.